Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ వ్యవసాయ మార్కెట్ ధరలనే చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ మొక్కజొన్న ధరలు చూస్తున్నాం. తేదీ ఐదు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అని చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే మొక్కజొన్న ధరలు చూస్తున్నాం. తేదీ ఐదు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మార్కెట్ మహబూబ్ నగర్ మార్కెట్లో అయితే మినిమం ధర రెండు వేల నూట పదమూడు రూపాయలు అయితే రేట్ అయితే ఉంది మొక్కజొన్న. ఇంకా అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో రెండు వేల రెండు వందల ఎనభై రూపాయలు రేట్ అయితే పోయింది. ఇంకా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర రెండు వేల నూట తొంభై ఒక్క రూపాయల, మోడల్ ధర వచ్చేసి రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు మోడల్ ధర మరియు గరిష్ట ధర. జహీరాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర చూసుకుంటే రెండు వేల రెండు వందల ముప్పై ఒక రూపాయలు అయితే ఉంది. ఇది కనిష్ట ధర. అదేవిధంగా మోడల్ ధర, మ్యాక్సిమం ధర మొత్తానికి రెండు వేల రెండు వందల ముప్పై ఒకటి రూపాయలు అయితే జహీరాబాద్ వ్యవసాయ మార్కెట్లో అయితే రేట్ అయితే వెళ్ళింది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చి ఇక్కడ మనం చూసుకుంటే సిద్దిపేట వ్యవసాయ మార్కెట్లో మినిమం ధర రెండు వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు అయితే ఉంది మినిమం ధర. మోడల్ ధర వచ్చేసి రెండు వేల మూడు వందల ఆరు రూపాయలు. అదేవిధంగా మ్యాక్సిమం ధర కూడా రెండు వేల మూడు వందల ఆరు రూపాయలు అయితే ఉంది. నవాజ్పేట వ్యవసాయ మార్కెట్లో మినిమం ధర రెండు వేల రెండు వందల అరవై రూపాయలు. అదేవిధంగా మ్యాక్సిమం ధర చూసుకుంటే రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు. తిరుమలగిరి వ్యవసాయ మార్కెట్లో రెండు వేల అరవై రెండు రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. చొప్ చొప్పదండి వ్యవసాయ మార్కెట్లో రెండు వేల రెండు వందల పదకొండు రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక సాదానగర్ వ్యవసాయ మార్కెట్లో అయితే రెండు వేల మూడు వందల యాభై రూపాయలు కనిష్ట ధర, రెండు వందల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మోడల్ ధర, అదేవిధంగా గరిష్ట ధర కూడా. జగి జగిత్యాల వ్యవసాయ మార్కెట్లో రెండు వేల నూట ఒక్క రూపాయి అయితే ఉంది కనిష్ట ధర, రెండు వేల రెండు వంద రెండు వేల రెండు వందల యాభై రూపాయలు మోడల్ ధర, అదేవిధంగా గరిష్ట ధర కూడా. ఇక్కడ మనం వికారాబాద్ వ్యవసాయ మార్కెట్లో చూసుకుంటే మోడల్ ధర రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది రూపాయల రేట్ అయితే ఉంది. మొత్తానికి ఇది తెలంగాణ వ్యవసాయ మార్కెట్ మొక్కజొన్న ధరలు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది నోటిఫికేషన్ వస్తాయి. ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.